జై కొమరం భీం, జై కొమరం భీం, జై తుడుందెబ్బ, జై తుడుందెబ్బ.
జై కొమరం భీం, జై కొమరం భీం, జై తుడుం దెబ్బ, జై తుడుం దెబ్బ.
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ, డివిజన్ కమిటీ, మండల కమిటీల యొక్క పిలుపు మేరకు తుడుందెబ్బ కుమరం భీం జిల్లా కార్యాలయంలో పత్రికా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తుడుందెబ్బ శ్రేణులకు పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తూ, మొన్న సోయం బాపురావు గారు ఇవాళ తుడుందెబ్బ పైన ఇవాళ అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సోయం బాపురావు గారు తుడుందెబ్బ అనేటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్ కలిగినటువంటి, ఒక పోరాట తత్వం కలిగినటువంటి తుడుందెబ్బను ఆదిలాబాద్ ఆదిలాబాద్ నుండి గోదావరి పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసీ బిడ్డల యొక్క ప్రాంతాల రక్షణ కోసం, చట్టాల కోసం ఇవాళ వన్ ఆఫ్ సెవెంటీ కానీ, పేసా చట్టం కానీ, ఇవాళ ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగాన్ని రక్షించుకోవడానికి, ముఖ్యంగా ఆదివాసుల యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి నిరంతరం గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బను అదే సంస్థలో పనిచేసినటువంటి వ్యక్తి, బోతు ప్రాంతంలో తను జన్మించినప్పటికీ బోతు ప్రాంతంలో ఎలాంటి గుర్తింపు లేనటువంటి వ్యక్తిని ఇవాళ తుడుందెబ్బలో చేర్చుకొని తుడుందెబ్బ డివిజన్ అధ్యక్షునిగా మేము ప్రకటించడం జరిగింది. తదనంతరం ఆయన ఉప ఒక ఉపాధ్యాయుడిగా ఉంటూ ఇవాళ తుడుందెబ్బ ఉద్యమంలో బోతు ప్రాంతం నుండి ఇవాళ క్రియాశీలకంగా పనిచేయడం మేము అప్పుడు అభినందించినాం. తదనంతరం ఇవాళ జిల్లా కమిటీలో జిల్లా కమిటీ నిర్మాణంలో తీసుకున్నాం. రాష్ట్ర కమిటీ అధ్యక్షులు కూడా అధ్యక్షులు కూడా చేయడం జరిగింది. మరి తను రెండు గత ఐదు సంవత్సరాలు మరి రాష్ట్ర అధ్యక్షునిగా కూడా పనిచేయడం జరిగింది. తను చేసినటువంటి సందర్భాలలో ఆదివాసులకు తను ఇచ్చినటువంటి పిలుపు మేరకు, ఉద్యమ ఉద్యమ భాగంలో ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రజలందరూ చైతన్యవంతమై ఇవాళ గల్లీ నుండి ఢిల్లీ వరకు లంబాడా హఠావో ఆదివాసీ బచావో అన్నటువంటి నినాదాన్ని తీసుకుపోవడం జరిగింది. అది తుడుందెబ్బ నినాదం, అవి వ్యక్తుల యొక్క నినాదం కాదు, అది వ్యవస్థ నిర్మాణం. కానీ అదే వ్యవస్థ ద్వారా ఇవాళ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, పలు పార్టీలు మారినటువంటి వ్యక్తి, ఇవాళ ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి ఇవాళ తుడుందెబ్బ ద్వారా మా రక్తమే మా రిక్షకు పెట్రోలు, మా రక్తమే మా రిక్షకు పెట్రోల్ అన్నటువంటి ఒక సిద్ధాంతాన్ని ఇవాళ తుడుందెబ్బ నీకు నీ కుటుంబానికి నీ యొక్క ఈ ఇన్ని రోజులు ఏ రకంగా తుడుందెబ్బలో పనిచేసినావో తుడుందెబ్బ నీకు రక్తాన్ని ఇచ్చింది, తుడుందెబ్బ నీకు అస్తిత్వాన్ని ఇచ్చింది, తుడుందెబ్బ నీకు రాజకీయ పదవులు ఇచ్చింది, తుడుందెబ్బ నీకు ఇమేజ్ని ఇచ్చింది, తుడుందెబ్బ నిన్ను ఒక బ్రాండ్ అంబాసిడర్ చేసింది. కానీ తుడుందెబ్బలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులను విమర్శించకుండా, తప్పు చేసినటువంటి వ్యక్తులను విమర్శించకుండా వ్యవస్థను విమర్శించడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతున్నాం. ఇవాళ తుడుందెబ్బ ఎంతోమంది ఉద్యమకారులను కోల్పోయింది. ఇవాళ ఎంతోమంది తుడుందెబ్బ పోరాటంలో అమరులైంది. మరి అట్లాంటి అమరుల యొక్క శాపం కూడా నీకు తగులుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. తుడుందెబ్బ తన వ్యక్తి కోసం కాదు, వ్యవస్థ కోసం పోరాటం చేస్తుంది. వ్యవస్థ వ్యవస్థీకృతమైనటువంటి హక్కుల కోసం పోరాటం చేస్తుంది. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఏ ప్రాంతానికి అన్యాయం జరిగినా కూడా తుడుందెబ్బ ముందుండి పోరాటం చేసి ఇవాళ ఆదిలాబాద్ నుండి అమెరికా వరకు పేరు తెచ్చుకున్నదంటే, తుడుందెబ్బకు పేరు వచ్చిందంటే ఇవాళ తుడుందెబ్బకు మద్దతునిచ్చి నడిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఎంతోమంది ఆదిలాబాద్ నుండి శ్రీకాకుళం వరకు ఇవాళ పోరాటంలో అసువులు వాసినటువంటి ఇవాళ కారం పార్వతి కావచ్చు, ఆ తర్వాత ఇవాళ ఎంతోమంది ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ అమరులైనటువంటి ఉద్యమకారులు ఇవాళనే మన ఆదిలాబాద్ జిల్లా కమిటీ నుండి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మేము ఏమంటున్నామంటే భవిష్యత్తులో ఇప్పుడు మా వాళ్ళు మా ఉద్యమ నాయకులు మాట్లాడిన విధంగా వ్యక్తిగతంగా నీకు శత్రువు ఉంటే ఆ వ్యక్తిని విమర్శించాలి, కానీ తుడుందెబ్బ అనేటువంటి వ్యవస్థను ఈ యొక్క వ్యవస్థను విమర్శించడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతున్నాం. కనుక మీరన్నటువంటి ఏదైతే తుడుందెబ్బకు తుడుందెబ్బ ప్రజలలో ఇవాళ చైతన్యాన్ని కోల్పోయింది, విశ్వాసాన్ని కోల్పోయింది. తుడుందెబ్బ విశ్వాసం కోల్పోలేదు. తుడుందెబ్బ ఒక ఉద్యమ సంఘం. ఇవాళ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ తుడుందెబ్బ ఉద్భవిస్తుంది. ఇవాళ ఇవాళ సమాజం కోసం, ఆదివాసీ సమాజం కోసం, ఆదివాసీ సమ సమాజం కోసం నిరంతరం పనిచేసే సంఘం. వ్యక్తులు వస్తారు పోతారు, తుడుందెబ్బలోకి వ్యక్తులు వస్తారు పోతారు. కనుక వ్యవస్థ మాత్రం స్థిరంగా ఉంటుంది. వ్యవస్థలో ఉన్నటువంటి హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. కానీ మీరు తుడుందెబ్బను ఆ రకంగా ఆ రకంగా నీ యొక్క బిహేవియర్ని అర్థం చేసుకున్నావు. ఒకప్పుడు నీకు స్పష్టమైనటువంటి స్పష్టమైనటువంటి భాష రాక, ఇవాళ నానా రకాలుగా ఒక ఒకరిని ఏదో రకంగా ఉద్దేశిస్తూ ఇంకొకరిని ఏదో రకంగా ఉచ్చారణ చేస్తూ నువ్వు మాట్లాడుతున్నవే, కానీ ఆ రకంగా నువ్వు తుడుందెబ్బను మాట్లాడితే మాత్రం బాగుందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ, నువ్వు ఏ పార్టీలో ఉన్నావో ఎక్కడన్నా ఉండు, స్థిరంగా ఉండు, స్థిరంగా బతుకు. కానీ సంఘాలను సంస్థలను విమర్శించడం సరి అయింది కాదు. తప్పకుండా రేపు భవిష్యత్తులో ఇదే రకమైనటువంటి ట్రెండ్ను కొనసాగిస్తే తప్పకుండా నీకు రాజకీయంగా మీరు నీకు నువ్వు జీరో అయిపోతావని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ తప్పకుండా తుడుందెబ్బ సంఘాన్ని, ఇవాళ ఉద్యమ చరిత్ర కలిగినటువంటి సంఘాన్ని, ఇవాళ ఇవాళ కమిట్మెంట్తో పనిచేస్తున్నటువంటి ఉద్యమ ఉద్యమ సంఘం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని కేసులైనా, ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా, ఏ పార్టీలో పనిచేసినా వ్యక్తులు శక్తులై రేపు తుడుందెబ్బకు మద్దతునిచ్చి తుడుందెబ్బ ఉద్యమంలో ఇలా ఎంతోమంది సముద్రులైంది. కానీ అట్లాంటి సంస్థ మీద నువ్వు దుర్భాషలు ఆడడం, అవాకులు చెవాకులు మాట్లాడడం సరి ఎందుకు కాదని చెప్పేసి ఇవాళ నేను విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా నువ్వు ఎప్పుడైతే తుడుందెబ్బను తుడుందెబ్బ మాతృ సంఘాన్ని నువ్వు విమర్శించినావో, నువ్వు చేసినటువంటి మాటలు నువ్వు వెనక్కి తీసుకోవాలి. తప్పకుండా తుడుందెబ్బకు అపాలజీ చెప్పాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. జై ఆదివాసి, జై ఆదివాసి, జై తుడుందెబ్బ.
జై ఆదివాసి, జై ఆదివాసి, జై తుడుందెబ్బ.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై తుడుందెబ్బ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై తుడుందెబ్బ.
ఆదివాసీ పోరాటాలు, ఆదివాసీ పోరాటాలు, ఆదివాసీ పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.